ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. చంద్రబాబు గారు చేతకాకపోతే పాలన నుంచి దిగిపోమంటున్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పాలన చేతగాక రాష్ట్రంలో ఇష్టానుసారంగా పాలన చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంటికి పంపించినటువంటి రోజులు ఇంకా ఆయన మర్చిపోలేదట్టుంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం అంత సంవత్సరానికి ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రం వెనుకబడి సర్వనాశనం అయిపోతే ఈరోజు గాడిలో పెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రజలందరూ కూడా గ్రహించారు రాష్ట్రం ఎంత వెనక్కిపోయింది, రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రానికి నిధులు రావట్లేదు. ఎందుకంటే కేసుల భయంతో కేంద్ర ప్రభుత్వాన్ని అడగటానికి కూడా భయపడినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎక్కడ కూడా ఎటువంటి ఒక ప్రాజెక్టుకి కానీ ఎక్కడ నిధులు లేనటువంటి పరిస్థితులు. ఇరవై నాలుగో ఎన్నికలకి ప్రజలందరూ ఒకే మాట మీద ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికి Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలకి ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకోబడ్డారు. అందుకే ఇంతటి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలు వచ్చినాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల పాలనలో ఏమీ చేయలేదంటున్నారు. మరి శివప్రసాద్ రెడ్డి గారికి కనపడుతున్నాయా లేవా అని మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వం ఎక్కినప్పుడు మూడు వేలు పెన్షన్ చేస్తానంటే అవి చిన్నగా మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి పెంచారు. కానీ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తానన్నాము. గడిచినటువంటి ఆగిపోయినటువంటి రెండు నెలలు కూడా కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తాన్నాం. అలాగే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏడు వేలు స్వయంగా ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు వాలంటీర్లు పెట్టారు, దేనికి పని పనికి రాని రానికుండా మీ యొక్క కార్యకర్తల ద్వారా పెన్షన్లు పంపిస్తే ఈరోజు ప్రభుత్వ అధికారులు సచివాలయాల ద్వారా ఈరోజు ఒకటవ తేదీ కానీ ముప్పై ఒకటో తేదీ కానీ ఈరోజు పెన్షన్లు ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇసుక ఇచ్చ ఉచితంగా ఇస్తామన్నాం, ఈరోజు ఉచిత ఇసుక ఈరోజు ప్రార పంపిస్తున్నాం బయటికి. కానీ మీ హయాంలో ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్యక్రమం సైతం రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంవత్సరానికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం దీపం పథకం కింద.
అది అమలు చేస్తున్నాం. ఏడు నెలలు అయితే మీరు ఏడు నెలల్లో ఏమి చేయలేదని మీరు ఎట చెప్తారంటున్నాం. అలాగే దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాం. మరి ఇవన్నీ శివప్రసాద్ రెడ్డి గారికి కనపడలేదా అని మేము అడుగుతున్నాం. చెత్త పన్ను రద్దు చేసాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామన్నాం, అది రద్దు చేసాం. మరి ఇన్ని కనపడుతున్నా కూడా మరి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు, దత్తపుత్రుడు అంట. నిజమే, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి దత్తపుత్రుడు. ఈ రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కలయికలో ప్రభుత్వం ఏర్పడడానికి కీలకంగా మారినటువంటి వ్యక్తి, కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం. గతంలో మీ నాయకుడు చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దత్తపుత్రుడు నా ఇంటికి కూడా పీకలేరని. కానీ ఈరోజు ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీని అంద పాతాళానికి తొక్కేస్తానని. ఈరోజు అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డితో కలిపి ఈరోజు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు. మరి నిజంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోతే మరి ఇదే శివప్రసాద్ రెడ్డి దర్శి శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో లేవనెత్తొచ్చు కదా ఈ సమస్యలన్నింటి మీద కూడా మేము అడుగుతున్నాం. ప్రజలు కట్టినటువంటి పన్నుల రూపంలో మీరు జీతాలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం సౌకర్యాలు కదా, ఎమ్మెల్యేగా మేము మీకు సౌకర్యాలు కల్పిస్తుంటే అవన్నీ కూడా వాడుకుంటూ ప్రభుత్వం మీద బురదల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మీరు అసెంబ్లీకి వెళ్ళి సమస్యల్ని లేవనెత్తే దమ్ము మీకుందా అని మేము అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని వ్యక్తిగతంగా దూషించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నేను అసెంబ్లీకి రాను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తానన్నా సరే తెలుగుదేశం పార్టీలో ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో గొంతెత్తారు. మరి ఈరోజు ఎందుకు రావట్లేదు మీరు? అంటే మీరు అధికారంలో ఉంటేనే అసెంబ్లీకి వస్తారు, లేకపోతే ప్రజా సమస్యలు మీకు పట్టవు. మరి మీరు అభివృద్ధి మీద మీరు మాట్లాడటం ఏంటి? చాలా అసహ్యంగా ఉంది. ప్రజలు కూడా చాలా నవ్వుకుంటున్నారు మీ గురించి. మాట్లాడేటప్పుడు ఒక హుందా ఉండాలి. మీకు దర్శిలో వచ్చింది కూడా చాలా తక్కువ మెజార్టీ. ఇదే విధంగా కనుక మాట్లాడితే ఈసారి మీ సీటు కూడా పోయిద్ది. ఈ ఉన్న పదకొండు సీట్లు కూడా చివరికి సింగిల్ డిజిట్గా ఒక సీటుకి పరిమితం అయ్యే పరిస్థితులు వస్తాయి వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఎందుకంటే గతంలో ఇలా మాట్లాడారు, మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ గేటు దగ్గర నిలబడి మమ్మల్ని జనసేన పార్టీలో చేర్చుకోండి అని చెప్పి బతిమిలాడే స్థాయికి జనసేన పార్టీ ఎదిగిందని చెప్పి చెబుతున్నాం. కాబట్టి జనసేన పార్టీని విమర్శించే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు కూడా హెచ్చరిస్తున్నాం, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు పంచాయతీ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు.
జాతిపిత మహాత్మా గాంధీ ఏదైతే కలలు కన్నారో, గ్రామ స్వరాజ్యం అన్న కలలు, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పంచాయతీలకి మహద్దశ దశ వచ్చింది. ఎందుకంటే గత స్వత స్వాతంత్ర దినోత్సవం రోజు పవన్ కళ్యాణ్ గారు వీధి లైట్లు వేయించుకోవడానికి కూడా పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గర డబ్బులు లేకపోతే ప్రతి ఒక్క పంచాయతీకి కూడా మైనర్ పంచాయతీలకి పదివేలు, అలాగే మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేలు ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఏ రోజైనా మీ యొక్క ప్రభుత్వంలో పంచాయతీలు మీరు కాపాడారా? పంచాయతీల అభివృద్ధికి మీరు తోడ్పడ్డారా అని అడుగుతున్నాం. ఒక్క రూపాయి ఒక్క రూపాయి మీరు పక్కదోవ పట్టికుండా, మీ అవినీతి చేయకుండా మీరు ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకున్నారా గత ప్రభుత్వంలో అని మేము అడుగుతున్నాం. వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. అలాగే పల్లె పల్లె పండుగతో అభివృద్ధి మొదలుపెట్టాము మేము. ప్రతి ఒక్క పంచాయతీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల కోట్లతో సుమారు ముప్పై వేల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాము పంచాయతీల్లో. ఈరోజు పంచాయతీలు వెలుగుతున్నాయంటే, ఒక మహాదశ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి, గోకులాలు అన్ని ఏర్పాట్లు చేశారు పంచాయతీల్లో. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ వరాలు, ఎక్కువ నిధులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారానే వస్తున్నాయి అనేది మర్చిపోవద్దని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాను. మీ ఇష్టానుసారం మాట్లాడితే ఇక్కడ ఎవరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు, నాయకులు ఎవరు చూస్తూ ఉండరు. మీకు నిజంగా దమ్ముంటే మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, మీ మీ గన్మ్యాన్లని రిటర్న్ పంపించండి, మీరు జీతం తీసుకోనని చెప్పండి ప్రెస్లోకి వచ్చి. మరి ప్రజల సొమ్ముతో మీరు ఎంజాయ్ చేస్తా, ప్రజా సొమ్ముతో మీరు జీతాలు తీసుకుంటా, మరి అభివృద్ధి కార్యక్రమాల్ని మీరు ఈ విధంగా జరుగుతుంటే మీరు ఎలా మాట్లాడతారని నేను అడుగుతున్నా. అసెంబ్లీకి వెళ్ళరు, అసెంబ్లీకి వెళితే ఎక్కడ మీకు సమస్యల మీద మాట్లాడాలో, సమస్యలు ఏమున్నాయని కూడా తెలియనటువంటి పరిస్థితులు మీ ఎమ్మెల్యేలకు ఉంది. కాబట్టి శివప్రసాద్ రెడ్డి గారు జనసేన పార్టీ అధ్యక్షుడి మీద మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడాలని చెప్పి మీడియా పరంగా మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మెయిన్ నా మీడియా మిత్రులందరికీ ఈరోజు prakasham జిల్లా ఏర్పడిన రోజు మనందరం చాలా సంతోషమైన రోజు.
ఈరోజు పెద్దలు షేక్ రియాజ్ గారు కొన్ని అంశాల గురించి మాట్లాడారు. గత జరిగిన మూడు నాలుగు రోజుల కిందట జరిగిన ఇష్యూస్ గురించి మనం ఒకటి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆలోచన ప్రకారం, విధి విధానం ప్రకారం మాట్లాడితే ఎప్పుడు ఎవరు దేనిని విమర్శించరు. వ్యక్తుల్ని విమర్శించే ముందు అందరం మనం ఏందాన్ని చూసుకోవాలి. ఈరోజు భారతదేశమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎవరు అతను ఎవరు అతను అతనే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి సాయి ప్రతి ఒక్కరు ఎందుకు చూస్తున్నారంటే నిజాయితీ, ఆయన డెడికేట్నెస్, పట్టుదల, దీక్ష ఇవన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తిని మనము ఎప్పుడైనా సరే ఒక ఒక వ్యక్తి అతనికన్నా మన తక్కువ ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తులు విమర్శించడం అనేది తప్పు. పెద్దవాళ్ళు ఎప్పుడు గౌరవంగానే ఉంటారు. అందరి పెద్దవాళ్ళు ఎప్పుడు మన గౌరవంగా ఉన్నప్పుడు వాళ్ళు మన గౌరవంగా మాట్లాడటం అని కాదు, విధి విధానాలు ఉంటే మాట్లాడుకోవచ్చు, నీకు నచ్చకపోతే ఏమేం చెప్పుకోవచ్చు, పార్టీ విధంగా ఏమున్నా సరే తప్పు ఉంటే గవర్నమెంట్ విధంగా మాట్లాడచ్చు. ఈరోజు కూటమి గవర్నమెంట్ ఎంత, ఎన్డీఏ కూటమి ఎంత బలంగా ఉందంటే ఈరోజు భారతదేశంలోనే prakasham మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. మన మెజార్టీ అనేది ఇండియా వేడిగా ఉపయోగపడుతుంది. ఈ అందరికీ ఉండటం వలన మన పవన్ కళ్యాణ్ గారికి ఈ కూటమిని కలిపిన ఘనత ఆయన ఒక్కరికే ఉంది. ఆయన ఒక శక్తి, ఆయన ఆలోచన పరుడు, ఆయన ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసు. అలాంటి వ్యక్తిని మనం గబక్కనే విమర్శించి మాట్లాడకూడదు. ఈ కూటమి అనేది ఎంత బలంగా ఉందంటే ఈరోజు రాబోయే ఏడు నెలల్లో ఎంతో అనుకూలంగా ఎన్నో రోడ్లు కానీ ఇది కానీ పంచాయతీరాజులో ఎంత ముందుకు తీసుకెళ్లారంటే పంచాయతీరాజు ఇన్ని పనులు చేయొచ్చా అనే ఆలోచన పంచాయతీలో ఉండే పెద్దలకి, చెట్టు కింద కూర్చునే పెద్దలందరికీ అర్థమైంది. అమ్మో, ఈ పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్ప వ్యక్తి, ఇన్ని రకాలు చేస్తున్నారు. ఒక్కసారిగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇచ్చిన డబ్బులను చూసి బిత్తరపోయారు. భారతదేశంలో ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఇంత చేయొచ్చా అని. ఇలాంటి చేసే వ్యక్తిని మనం అనవసరంగా స్టేటస్ లేకుండా ఒక వ్యక్తిని విమర్శించడం అనేది పెద్దలు అందరూ గౌరవంగా వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం మేము. కానీ ఒకటండి, కాపులు అనేది పవన్ కళ్యాణ్ గారు అందరినీ దగ్గరికి తీసుకునే వ్యక్తి. అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అతను కలిసి ఎన్డీఏనితో పాటు కలిసి ఈ పార్టీని ఎదగడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలన్నీ, ఆయన సినిమాలన్నీ, ఆయన ఇష్టమైంది సినిమాలు కూడా పక్కన పెట్టి ఈరోజు పంచాయతీరాజ్ తీసుకొని దానికోసం నెక్స్ట్ జిల్లా వారీగా తిరగడానికి రెడీ అయ్యి ఇరవై ఆరు జిల్లాలు తిరుగుతానికి ప్రతి ఒక్కరు ఇంకా నియోజకవర్గాలు తిరగడానికి ఆయన ఆలోచిస్తున్నారండి.
ఎప్పుడు షేక్ రియాజ్ గారు పన్నెండు సంవత్సరాల పాటు ఆయనతో పాటు నడిచి కష్టపడి ప్రతి ఒక్కటి ఉండి మంచి చెడు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారే ఒక మీటింగ్లో ఆయన చెప్పారు, నాతో పాటు నాలుగు స్తంభాల్లాగా రియాజ్ గారు ఉన్నారని. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషి గురించి చెప్పారంటే అది మామూలుగా రాదండి. ఆ కష్టం అనేది పడినప్పుడు, ఆ కష్ట నష్టాలు పక్క నుండి పడినప్పుడు వచ్చింది. అలాంటి వ్యక్తులు ఎంతో ఉండబట్టి ఈరోజు జనసేనాని ఒక లెవెల్గా తీసుకొచ్చారు. ఈరోజు prakasham జిల్లాలో ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము, అందరూ కలిసి ఉమ్మడిగా ప్రతి ఒక్కటి. కానీ prakasham జిల్లాలో ఉన్న చాలామంది పెద్దలు ఉన్నారు. ఈరోజు కాపులు అని గురించి మనం మాట్లాడుతున్నారు, కానీ కాపులు అనే వ్యక్తులు గురించి కాదు. ఈరోజు ఎన్డీఏ కూటమి ముందు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. ఈ డెవలప్మెంట్ గురించి కూర్చొని తర్వాత అయిన తర్వాత ఎవరైనా మన ఇల్లు, కొత్త ఇల్లు మనం చేరతాం, లేదా ఈ రెంట్కి తీసుకొని చేరతాం, చేరిన ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని సెటిల్ అయిన తర్వాత ఆ రోజు కూర్చొని మన ఇంటికి మనం తినడానికి ఆలోచిస్తాం. కానీ ఇంట్లో వెళ్ళంగానే మనం శుభ్రం చేయకుండా మనం ఆలోచిస్తాము. అట్లే గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలండి, ఇంతవరకు ఇంకా ఏం కాలా, తొమ్మిది నెలల వరకు కంప్లీట్ కాలా. అంటే ఒక బిడ్డ పుట్టడానికి తొమ్మిది నెలలు అయితే ఆ ఏడు నెలలు అయిన తర్వాత కూర్చొని నాలుగు నెలల్లో కూర్చొని అన్ని రకాల ఇవ్వాల్సిన ప్రతి ఒక్క డివిజన్కి ప్రతి ఒక్క కులాన్ని దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమికి ఉంది. వాళ్ళందరూ చేయాలని చెప్పి ఆలోచన విధానంతో ఉన్నారు. ఈరోజు ఎంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచన పరుడండి. ఆయన ఎంతో డెడికేటెడ్నెస్గా, ఎంతో పద్ధతిగా, ఎంతో ఆలోచనతో ఉన్నారండి. అండ్ నెక్స్ట్ లోకేష్ గారు, ఇలా ముగ్గురు కలిసి పవన్ కళ్యాణ్ కలిసి ఒక కూటమితో ఉంటే భారతదేశంలో ఉన్న ఎన్డీఏ కూటమితో కంటే ఇక్కడ ఉన్న ఈ ముగ్గురు కూటమి అనేది ఎంతో వినయంగా, ఎంతో పద్ధతిగా ఉందండి. ఆలోచన విధానం అనేది మనిషి ప్రతి ఒక్కళ్ళు మరి వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడు గారు, గౌరవ షేక్ రియాజ్ గారు చెప్పినట్లు ఆయన అందరికీ దత్తపుత్రులాగా ఆయన ఎప్పుడూ ఒక విజ్ఞప్తి విజ్ఞత గల వ్యక్తి అండి. ఆయన మనం విమర్శించడం అనేది పెద్దలు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, చిన్నోళ్ళు పెద్దలైనా అది మంచి పద్ధతి కాదు. మనం ఆ ఒక్క వాడు వల్లే ఈరోజు ఇన్ని సీట్లు వచ్చినా సరే అందరూ అంటున్నారు. అది కూడా నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఈ అలాంటి మాటలు మనం మాట్లాడటం కంటే అందరూ కలిసి మీ ఇంకొకసారి ఆలోచించాలని, అన్న మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు వచ్చిన అందరికీ thank you very much.